Hello friends, welcome back to our channel. ఓవైపు వాయుసేనలో ఫైటర్ జెట్ల సంఖ్య పడిపోతుంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ మాత్రం నిదానంగా విమానాల తయారీపై కేంద్రం స్పందించినట్టు తెలుస్తోంది. తేలికపాటి యుద్ధ విమానం తేజస్ MK-1J తయారీని వేగవంతం చేయడానికి రక్షణ మంత్రిత్వ శాఖ ఒక హై లెవెల్ ప్యానెల్ను ఏర్పాటు చేసినట్లు సమాచారం. ఇటీవల వాయుసేన chief air marshal AP Singh పలుమార్లు తేజస్ విమానాల తయారీలో హాల్ పనితీరుపై బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. వైమానిక దళంలో ఆపరేషనల్ స్క్వాడ్రన్ల సంఖ్య గణనీయంగా పడిపోతుండటంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. తాజాగా ఈ సమస్యను పరిష్కరించడానికి 5 సభ్యుల కమిటీని ఏర్పాటు చేశారు. దీనికి రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ నేతృత్వం వహించనున్నట్టు తెలుస్తోంది. హాల్ ఉత్పత్తి మందకొడిగా సాగడానికి ప్రధాన అడ్డంకులను గుర్తించి పరిష్కారాలను సూచించడం దీని ప్రధాన విధి. ఈ ప్యానెల్ నెల రోజుల్లో తన విధులను పూర్తి చేసి ఓ నివేదిక సమర్పించాల్సి ఉంటుంది. ఈ ప్యానెల్ సమీక్ష సందర్భంగా దేశ వైమానిక రంగంలో ప్రైవేటు సంస్థల పాత్రను బలోపేతం చేయడానికి ఉన్న మార్గాలను అన్వేషించనుంది. వచ్చే 20 ఏళ్లలో తేజస్లోని MK1, MK1J, M2 వేరియంట్లకు చెందిన 350 తేలికపాటి యుద్ధ విమానాలను ఆపరేట్ చేయాలని వైమానిక దళం ఆశిస్తోంది. దేశీయ తయారీని ప్రోత్సహించేందుకు చేపట్టిన ఆత్మనిర్భర్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లడంలో తేజస్ ప్రాజెక్ట్ అత్యంత కీలకమైంది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు నత్తనడకపై వాయుసేన చీఫ్ తరచూ విమర్శలు చేయడం మొదలుపెట్టారు. ఇటీవల ఏరో ఇండియా షోలో ఆయన మాట్లాడుతూ, మన అవసరాలు ఏంటో, ఆందోళనలు ఏమిటో మాత్రమే నేను తెలియజేయగలను. ప్రస్తుతం హాల్ను నమ్మే పరిస్థితుల్లో నేను లేనని కుండబద్దలు కొట్టినట్లు తన అభిప్రాయాన్ని వెల్లడించారు. మాట్లాడుతూ 2010లో ఆర్డర్ ఇచ్చిన 40 తేజస్ విమానాల డెలివరీ కూడా ఇప్పటికీ పూర్తి కాలేదని పెదవి విరిచారు. ప్రస్తుతం వాయుసేన వద్ద 36 తేజస్లు మాత్రమే ఉన్నాయి. ఇవి కాకుండా 2021లో ఆర్డర్ ఇచ్చిన 83 అప్గ్రేడ్ అయిన ఎల్సీఏల కోసం ఎదురు చూస్తోంది. ఇదిలా ఉంటే అమెరికాలో భారత ప్రధాని మోదీ పర్యటన ముగిసింది. అంతకుముందు వైట్ హౌస్లో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో మోదీ భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య సంబంధాలు, ఒప్పందాలపై చర్చించారు. F-35 stealth fighter jets offer చేశారు. ప్రపంచంలో ఉన్న యుద్ధ విమానాల్లో F-35 అత్యంత అడ్వాన్స్డ్ టెక్నాలజీని కలిగి ఉంది. ఇది అత్యంత ప్రమాదకరమైన యుద్ధ విమానంగా పేరొందింది. ఇదిలా ఉంటే శత్రు దేశాలు హడలి చావాల్సిందే. మేము భారతదేశానికి సైనిక అమ్మకాలను అనేక బిలియన్ డాలర్లకు పెంచుతాం. చివరకు భారతదేశానికి F-35 stealth ఫైటర్లను అందించడానికి కూడా మేము మార్గం సుగమం చేస్తున్నామని ట్రంప్ స్వయంగా ప్రకటించారు. F-35 ఐదవ జనరేషన్ యుద్ధ విమానం స్టెల్త్ టెక్నాలజీ కలిగి ఉంది. శత్రు దేశాల రాడార్లకు దొరకకుండా దాడులు చేయగలిగే సత్తా దీని సొంతం. దీంట్లో అధునాతన electronic warfare system, open architecture, advanced సెన్సార్లు ఉంటాయి. ఈ లక్షణాల కారణంగా ఇది సుదూరాల్లో ఉన్న లక్ష్యాలపై ఈజీగా దాడులు చేయగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.